హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కార్తీక మాసంలో తినని వాళ్ళు ఫైనల్గా ఈ సండే రోజు చికెన్ కర్రీ అయితే చేసుకుంటారు కదా, సో ఆ రోజు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ సండే రోజు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను అప్లోడ్ చేసే వీడియో మీ వరకు రావాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఛానల్ పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న గంట కొట్టి ఆల్ అనే ఆప్షన్ నొక్కి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు, అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి లాస్ట్లో అరదబ్బ నిమ్మరసం అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని కడుక్కున్నారంటే చికెన్ నీసు వాసన లేకుండా ఉంటుంది. అలా కడిగిన తర్వాత చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మ్యారినేట్ చేసుకోవడం కోసం రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే తినే కారాన్ని బట్టి కారపొడి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా చికెన్ అయితే తీసుకున్నానండి. ఈ చికెన్కి అయితే దాదాపుగా నాలుగు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. చికెన్ కర్రీలో ఎప్పుడైనా కూడా ఉప్పు కారం కరెక్ట్గా పడితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చికెన్ మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు చికెన్ అయితే బాగా నాననివ్వండి. ఇలా ఎంత బాగా నానితే చికెన్ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్లు ధనియాలు, అలాగే ఒక ఇంచి దాల్చిన చెక్క, ఇంకా ఒక పది మిరియాలు, ఐదారు లవంగాలు, అలాగే ఒక స్టార్ అనేస, ఇంకా మూడు యాలకులు వేసుకోండి. ఇలా మసాలా దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత దగ్గరుండి కలుపుకుంటూ మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. మసాలా దినుసులు అన్నీ కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత తీసేసుకొని ఎమ్మటే సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా చీల్చుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయ కాస్త మెత్తబడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి. అవి లైట్గా మెత్తబడిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పది దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. జీడిపప్పులు వేసుకోవటం వల్ల కర్రీలో గ్రేవీ ఎక్కువగా వస్తుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు అన్నింటినీ కలుపుకుంటూ అన్నీ బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకున్న తర్వాత తీసేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే కొద్దిసేపు ఉడకనివ్వండి. అలాగే చికెన్ ఉడికే కొద్దీ అందులో నుంచి నీళ్లు కూడా ఊరుతాయి. చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ నేను పెద్ద మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవటం వల్ల పౌడర్ అయితే మరీ మెత్తగా రాలేదనమాట. మీరైతే మెత్తగా పట్టేసుకోండి. అలాగే వేయించుకున్న టమాటాలు, ఉల్లిపాయలు వీటిని కూడా చల్లారిన తర్వాత పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చికెన్ కూడా ఉడకడం స్టార్ట్ అయ్యి చికెన్లో నుంచి బాగా నీళ్ళు ఊరింటాయి. ఈ టైంలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అలాగే టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చికెన్ బాగా ఉడుకుతూ ఉంటుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అలాగే చికెన్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామంటే నీళ్ళు కూడా ఎక్కువగా వస్తాయండి. చూస్తున్నారు కదా, నేను చికెన్ ఎక్కువగా తీసుకోవటం వల్ల నీళ్ళు అయితే ఎన్ని వచ్చినాయో. ఇలా ఉడికేటప్పుడే చికెన్లో నీళ్ళు ఎక్కువగా వస్తే కనుక మనం పైనుంచి వేసుకునే నీళ్ళు అయితే తక్కువగా వేసుకోవాలి. నేనైతే గ్రేవీ కోసం జస్ట్ ఇక్కడ ఒక చిన్న గ్లాస్ మైన నీళ్ళు వేసుకున్నానండి. నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అంత బాగుండదనమాట. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే ఉప్పు కానీ కారం కానీ వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క పది నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే గ్రేవీ అంతా చిక్కబడిపోయి ఇంకా కర్రీలో నుంచి ఇలా ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. ఈ టైంలో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క పది నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేసేయండి. పది నిమిషాల పాటు వదిలేసామంటే కర్రీ అయితే ఇలా చక్కగా రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, అంతేనండి. చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వైట్ రైస్, పలావ్ అలాగే బిర్యానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.